రాయ్ డప్పప్పికే డప్పాపి అమ్మాయితో ధర్మరాజు బాబు గారు వచ్చారని చెప్పు.
అమ్మాయి గారు పడుకొని నిద్రపోతున్నారండి.
ఏయ్, ఏదో కబుర్లు చెప్పావంటే ఎలకే బదులు పెడతాను, వెళ్ళి చెప్పు.
ఇక వెళ్తానండి.
వాడికి మన లెవెల్ తెలీదు. ఇప్పుడే వచ్చి సార్ మా అమ్మాయి మీకోసమే మెంతి మజ్జిగలేక వెయిట్ చేస్తుంది అంటాడు చూడండి.
సర్లేవయ్యా,
బాబుగారు, బాబుగారు, అమ్మాయి గారు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, ఇప్పుడు మాట్లాడలేను, మళ్ళీ రమ్మని చెప్పలేరండి. అయ్యి బాబు,
ఏమని చెప్పావు? ముష్టివాడు వచ్చాడని చెప్పావా?
అయ్యి బాబు, అలా చెప్పలేదండి.
అదేం సమాధానం? కాకరకాయ కూరలేక మళ్ళీ రావాలా? మా అయ్యగారు మళ్ళీ రావాలరా?
ఊరుకో, మన డబ్బా మనం వాయించుకోకూడదు. ఏ తనకు తెలియదేంటి? కాళ్ళు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయేమో, మళ్ళీ వద్దాం లేపదా, మళ్ళీ వద్దాంరా.
రండి బాబు రండి, అమ్మాయి గారు మీకోసం ఎదురు చూస్తున్నారు.
వాడిని రమ్మంది, మిమ్మల్ని పొమ్మంది. చూశారా?